Om Shakti Bhakti ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి విశిష్టతను నేను మీకు వివరిస్తున్నానండి. కార్తీక పౌర్ణమి అనేది శివకేశవులు ఇద్దరికీ కూడా పరమ పవిత్రమైన రోజు. ఈ కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం అనే ప్రత్యేక ఉత్సవాన్ని జరుపుకుంటారండి. ఈ కార్తీక పౌర్ణాన్ని మనం జరుపుకోవటానికి కారణం ఏంటంటే, పూర్వం త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు ఉండేవాళ్ళు. ఆ ముగ్గురు చాలా ఘోరమైన వాళ్ళు అనమాట. మూడు త్రిపురాలను నిర్మించుకుని వాటిలో నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ముగ్గురిని కూడా ఒకే బాణంతో ఒకే గురిలో సంహరిస్తేనే వాళ్ళు మొత్తం చంపబడతారు. ఆ ముగ్గురు రాక్షసులను పరమశివుడు సంహరించిన రోజు కార్తీక పౌర్ణమి రోజు. అందుకే ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. దుష్టులను సంహరించి కైలాసానికి చేరిన తరువాత తన భర్తకు ఎక్కడ దృష్టి దోషం తగులుతుందో అని భావించిన పార్వతీదేవి ఆ దోష పరిహారం కోసం జ్వాలాతోరణాన్ని ఏర్పాటు చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. త్రిపురాసురుడని రాక్షసుణ్ణి సంహరించినందుకు ఈ విజయానికి చిహ్నంగా తులసి చెట్టు వద్ద 365 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగిస్తారు. 365 ఎందుకు అంటే సంవత్సరానికి 365 రోజులు మనం ఏ ఒక్క రోజు దీపారాధన చేయకుండా ఉంచినా సరే ఆ దోష ఫలితాన్ని ఈ ఒత్తుల కట్టతో తొలగిస్తాడనమాట దేవుడు. అందుకు అదేవిధంగా క్షీరసాగరాన్ని చిలికినప్పుడు లోకాలను నాశనం చేయగల భయంకరమైన హాలాహలం ఉద్భవించింది. దేవతలు రాక్షసులు భయంతో పరుగు పరుగున పరమశివుణ్ణి ప్రార్థించారు. లోక కళ్యాణం కోసం పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని ఆయన స్వీకరించాడు. ఆయన ఆ హాలాహలాన్ని లోపలికి పీల్చుకుంటే ఎవరైనా మరణిస్తారు. ఆ భయంతో పార్వతీదేవి ఆలాహలాన్ని కిందకు వెళ్లకుండా చెయ్యి అడ్డుపెట్టి ఆయన కంఠంలోనే ఉంచేసి ఆయన గరళకంఠుణ్ణి చేస్తుంది పార్వతీదేవి. అప్పటి నుంచి ఆయన గరళకంఠుడయ్యాడు. ఈ మహత్తర ఘట్టం జరిగిన తర్వాత పరమేశ్వరునితో పాటు పార్వతీదేవి కుటుంబ సమేతంగా 3 సార్లు ఈ జ్వాలాతోరణం దాటినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ తోరణంలో కాలిన మిగిలిన గడ్డిని పశువుల ఆహారంలోనూ ధాన్యం నిల్వ ఉంచే ప్రదేశంలో ఉంచటం వల్ల పశువృద్ధి, ధాన్య వృద్ధి జరుగుతాయని విశ్వాసం. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి ఎవరైతే దీపాలను వెలిగిస్తారో వాళ్ళకి సకల కార్యాలు నెరవేరుతాయి అని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడనమాట. జ్వాలాతోరణ దర్శనం దాని కింద నుంచి మనం దాటడం వల్ల సర్వ పాపాలు కూడా హరించి ఆరోగ్యం చేకూరి అపమృత్యు దోషం అనేది నివారింపబడుతుందని శాస్త్రాల ప్రకారం.
అయితే ముఖ్యంగా దీని కింద నుంచి వెళ్ళటం వల్ల నరకద్వారం అనే ప్రవేశం తొలగింపబడుతుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. నరకంలోకి మనం ఎంట్రన్స్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మనకి దర్శనమిచ్చేది ఈ జ్వాలాతోరణం అన్నమాట. ఈ జ్వాలాతోరణం దాటితేనే మనం నరకంలోకి వెళ్ళవచ్చు. అదేవిధిగా కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వల్ల లేదా ఆలయంలో కానీ ఇంటి వద్ద కానీ మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించటం వల్ల పూర్ణ ఫలాన్ని అందిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఒక్క దీపమైనా సరే వెలిగించాలి. కీట పతంగ మనకాచ వృక్ష జలే స్థలే ఏ నివసంతి జీవ దృష్ట్యా ప్రదీపం నహి జన్మ భాగినః భవంతి త్వం చాహి విప్ర. ఈ దీపం వెలిగించిన ప్రభావంతో కీటకాలు, పక్షులు, దోమలు, చెట్లు, మొక్కలు, జలచరాలు, ఉభయచరాలు ఇలా అవి ఏ రూపంలో ఉన్నా ఆ రూపాల్లోనే మోక్షం పొందాలని, వాటికి మరుజన్మ ఉండకూడదని ప్రార్థన అన్నమాట. ఈ జ్వాలాతోరణం అనేది ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున మాత్రమే చేస్తారండి. శివకేశవులు ఇద్దరికీ కూడా భేదం లేని పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ రోజున కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణాన్ని దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగుతాయి. జ్వాలాతోరణ భస్మాన్ని ధరిస్తే భూతప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణ దర్శనం వల్ల మానవులకు, పశుపక్షాదులకు, క్రిమికీటకాదులకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. కార్తీక మాసంలో ఈ జ్వాలాతోరణానికి అంతటి విశిష్టత ఉందండి. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దీనిని యమద్వారం అని కూడా పిలుస్తారు. ఈ నిర్మాణం పైన నెయ్యి పోసి కింద నుంచి మంట అంటిస్తారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుణ్ణి పల్లకీలో అటు ఇటు 3 సార్లు ఊరేగిస్తారు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం ఉందండి. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొట్టమొదట దర్శనమిచ్చేది ఈ అగ్ని తోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష అన్నమాట. ఈ శిక్షను తప్పించుకోవాలంటే మనం పరమేశ్వరుణ్ణి ప్రార్థించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే ఈ యమద్వారం నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. అతనికి యమద్వారాన్ని చూడాల్సిన అవసరం అనేది ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి. జ్వాలాతోరణం కింద నుంచి ఈశ్వరుని పల్లకి పక్కనే నడిస్తే, శివ, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి, వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తానని ప్రతిజ్ఞ చేస్తూ మనం దీని కింద నుంచి నడుస్తామన్నమాట.
ఈ జ్వాలా తోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకొచ్చి ఇంటి చూలోనో, గడ్డి వాములోనో, ధాన్యాగారంలోనో మనం దాచుకోవాలి. అప్పుడు అవి ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్ర భూతాలన్నీ కూడా ఇంటిలోకి రావని పురాణాలు చెబుతున్నాయండి. కార్తీక పౌర్ణమి సందర్భంలో చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా ఉంటాడు. చంద్రుడు మనఃకారకుడు. చంద్రుని కిరణాలు అమితంగా భూమిపైన నీటిపైన పడడం వల్ల మనస్సు ప్రశాంతమవుతుంది. అందువల్ల కార్తీక పౌర్ణమి రోజున కార్తీక స్నానం అంటే నదిలో చేయటం అనేది చాలా విశేషమైనదన్నమాట. కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికి కూడా చాలా ప్రీతిపాత్రమైనదండి. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి.